Mega అభిమానులకు good news. Mega brother Nagababu మంత్రిగా ప్రమాణ స్వీకారానికి సర్వం సిద్ధమవుతోంది. రాజ్యసభ ఛాన్స్ దక్కకపోవడంతో నాగబాబును మంత్రివర్గంలోకి తీసుకుంటున్నట్లు చంద్రబాబు ప్రకటించారు. ఈ నిర్ణయంపైన కూటమిలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. ఇక nagababu శాఖల ఖరారుపైన చంద్రబాబు, పవన్ చర్చించారు. శాఖలను ఫిక్స్ చేసినట్లు సమాచారం. అదేవిధంగా కూటమి పార్టీల నేతల నామినేటెడ్ పదవుల జాబితాను ఫైనల్ చేసినట్లు తెలుస్తోంది. ముఖ్యమంత్రి చంద్రబాబుతో డిప్యూటీ సీఎం పవన్ ప్రత్యేక భేటీ జరిగింది. పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. nagababu శాఖలు, ఎమ్మెల్సీ పదవుల భర్తీ, నామినేటెడ్ పోస్టుల విషయంలో నేతలిద్దరూ ఒక నిర్ణయానికి వచ్చారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నాగబాబుకు మంచి పదవి దక్కుతుందని అంతా భావించారు. టీటీడీ ట్రస్ట్ బోర్డు చైర్మన్ పదవి ఆయనకేనని అప్పట్లో ప్రచారం నడిచింది. కానీ nagababu పెద్దల సభకు వెళ్లాలని ఉండడంతో సుముఖత వ్యక్తం చేయలేదు. అయితే తాజాగా ఏపీ నుంచి ఖాళీ అయిన 3 రాజ్యసభ స్థానాల్లో ఒకటి నాగబాబుకు ఖాయమని ప్రచారం నడిచింది. కానీ చివరి నిమిషంలో పరిణామాలు మారాయి. నాగబాబుకు ఛాన్స్ లేకుండా పోయింది. అనూహ్యంగా చంద్రబాబు తన కేబినెట్లోకి నాగబాబును తీసుకోనున్నట్లు ప్రకటించారు. దీనిపై కూటమిలో సైతం భిన్నాభిప్రాయాలు ఏర్పడ్డాయి. ఇటువంటి తరుణంలో ఆయన విషయంలో కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఏపీ నుంచి 3 రాజ్యసభ సభ్యులను ఎంపిక చేసిన సమయంలో చివరి నిమిషం వరకు రేసులో ఉన్న నాగబాబుకు సీటు దక్కకపోవడంతో మంత్రివర్గంలోకి తీసుకుంటున్నట్లు చంద్రబాబు ప్రకటించారు. ఇప్పుడు భేటీలో మెగా బ్రదర్ మంత్రివర్గంలోకి ఎంట్రీ ముహూర్తం, ప్రమాణ స్వీకారం పైన నిర్ణయం తీసుకోనున్నారు. అదే సమయంలో నాగబాబుకు 6 నెలల్లోగా ఎమ్మెల్సీగా అవకాశం ఇవ్వాల్సి ఉంటుంది. ప్రస్తుతం శాసన మండలిలో వైసీపీ సభ్యులు పలువురు రాజీనామా చేశారు. కానీ చైర్మన్ వాటిని ఇంకా ఆమోదించలేదు. నాగబాబుకు మంత్రి పదవి ఖరారు వేళ కూటమిలో వచ్చిన స్పందనతో ఇప్పుడు చంద్రబాబు, పవన్ నామినేటెడ్ పదవులను ఖరారు చేయాలని నిర్ణయించారు. అందులో భాగంగా పిఠాపురం వర్మకు సైతం ఎమ్మెల్సీ ప్రకటన చేసే అవకాశం కనిపిస్తోంది. ఇక మంత్రిగా నాగబాబుకు ఇచ్చే శాఖలపైన తుది నిర్ణయం తీసుకోనున్నారు. ప్రస్తుతం మంత్రి కందుల దుర్గేష్ నిర్వహిస్తున్న టూరిజం, సినిమాటోగ్రఫీ శాఖలు నాగబాబుకు కేటాయించే అవకాశాలున్నట్లు పార్టీ ముఖ్యుల సమాచారం. తన అన్నకు దుర్గేష్ కు శాఖలు బదలాయిస్తుండటంతో తన వద్ద ఉన్న గ్రామీణాభివృద్ధి శాఖ లేదా అటవీ పర్యావరణ శాఖల్లో ఒకటి వదులుకోవడానికి పవన్ సిద్ధమైనట్లు సమాచారం. పవన్ నుంచి ఆ శాఖను దుర్గేష్ కు కేటాయించనున్నారు. తొలుత నాగబాబుకు ఎక్సైజ్ లేదా గనుల శాఖ ఇవ్వాలనే ప్రతిపాదన వచ్చింది. కానీ ఆ రెండు శాఖలు బీసీ వర్గానికి చెందిన కొల్లు రవీంద్ర వద్ద ఉండడంతో ఆయన వద్ద నుంచి నాగబాబుకు కేటాయిస్తే విమర్శలు వచ్చే అవకాశం ఉందని అభిప్రాయంతో ఈ ప్రతిపాదన విరమించుకున్నట్లు తెలుస్తోంది. ఇప్పుడు చంద్రబాబు, పవన్ చర్చల్లో nagababu ప్రమాణ స్వీకారం, మెగా బ్రదర్ కు శాఖలు, నామినేటెడ్ పోస్టుల భర్తీ లిస్టు పైన తుది నిర్ణయం తీసుకోనున్నారు.